హాయ్ అండి, welcome back to our channel. నేను lalitharamineni. మీరు కూడా ఇలా బాక్స్లో గాజులు పెట్టుకుంటే ఇలా చిందరవందరంగా ఉంటుంది కదా. ఇలా ఉన్న గాజులని నేను సింపుల్గా ఎలా సర్దుకున్నానో మీతో షేర్ చేస్తున్నాను. ఏ ఖర్చు లేకుండా సింపుల్గా ఇలా సర్దుకోవచ్చు. ఇలా సర్దుకోవటం కోసము ఒక ఖాళీ వాటర్ బాటిల్ని తీసుకొని పైభాగాన్ని కత్తెరతో కానీ లేదా బ్లేడుతో కానీ కట్ చేయాలి. ఇలా పైభాగాన్ని కట్ చేసుకోవాలి. యాక్చువల్గా వాటర్ బాటిల్ పలసగానే ఉంటుంది కాబట్టి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత బాటిల్ లోపల తడి ఉంటే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ని కత్తెరతోటి మరీ బాటిల్ లాస్ట్ వరకు కట్ చేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ వదిలేసి ఇప్పుడు ఎంతవరకు అయితే కట్ చేసామో అంతవరకు కట్ చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ కొని వాటర్ తాగుతాం కదా, అప్పుడు బాటిల్స్ పడేయకుండా ఇంటికి తెచ్చుకొని నేను చూపించిన విధంగా బాటిల్ని కట్ చేసి సింపుల్గా గాజులని సర్దుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొంచెం కట్ చేసుకుందాము, ఎందుకంటే గాజులు బాటిల్ లోపల పెట్టడానికి తీయటానికి ఈజీగా ఉంటుంది. అందుకనే ఈ విధంగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. మరీ లాస్ట్ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి బాటిల్కి గ్రిప్ ఉండదు. అందుకనే చివరన కొంచెం వదిలేసి ఈ విధంగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటి చివరలు చాలా షార్ప్గా ఉంటాయి. అందుకనే ఏ టేప్ అయినా పర్వాలేదు ఇలా అంటించాలి. లేకపోతే బాటిల్లో గాజులు పెట్టేటప్పుడు తీసేటప్పుడు మన చేతులు కట్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ అంతా టేపును అంటించాలి. ఇలా రెండు వైపులా అంటించాలి, పైభాగంలో అంటించాలి. అలాగే బాటిల్ని కట్ చేసిన పైభాగం ఉంది కదా, దానిని కూడా టేప్ తోటి అంటించాలి. ఇలా టేపును అంటించిన తర్వాత బాక్స్లో ఉన్న గాజులన్నింటినీ ఇలా సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాటిల్లో గాజుల్ని సర్దుకుందాము. ఇలా బాటిల్లో సర్దుకొని డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకున్నా కూడా చూడటానికి నీటుగా ఉంటాయి. మనం ఎప్పుడు ఏ గాజులు వేసుకోవాలన్నా కూడా సింపుల్గా తీసి వేసుకోవచ్చు. చూడండి, ఇలా సర్దుకున్న తర్వాత నేను ఎల్లో కలర్ గాజులు తీస్తున్నాను. ఎప్పుడైనా గాజులు తీసేటప్పుడైనా పెట్టేటప్పుడైనా మనం కట్ చేసుకున్న భాగాన్ని కొంచెం విడదీస్తే సింపుల్గా గాజులని బయటికి తీసుకోవచ్చు. అదే గాజుల బాక్స్లోనైతే డజన్ కంటే ఎక్కువ గాజులు పట్టవు. ఇలా బాటిల్లోనైతే 4-5 గాజులు సింపుల్గా సర్దుకోవచ్చు. ఇలా సర్దుకుంటే చూడటానికి కూడా నీటుగా ఉంటాయి. మట్టి గాజులే కాదండి, ఏ రకం గాజులైనా ఇలా సింపుల్గా బాటిల్లో సర్దుకోవచ్చు. నేను ఇలానే ఇంకొక బాటిల్ని కూడా కట్ చేసి ఇలానే సర్దుకున్నాను. ఒకే కలర్ గాజులు డిజైన్లు వేరుగా ఉన్నప్పుడు ఈ విధంగా సర్దుకున్నామనుకోండి, డిజైన్ పైకి కనపడుతుంది కాబట్టి సింపుల్గా గాజులు తీసుకోవచ్చు. ఇలా ఒక్క బాటిల్ ఉంటే 4-5 డజన్లు పెట్టుకొని మనతో పాటు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా పై భాగాన్ని పెట్టిన తరువాత చుట్టూ టేపు వేసుకోండి, లేకపోతే ఇలా నిలువుగా నాలుగు పక్కల టేపు వేసుకోండి. ఎందుకంటే ఒకవేళ పక్కకు ఒరిగినా కూడా గాజులు కింద పడిపోకుండా ఉంటాయి. ఏ ఖర్చు లేకుండా గాజులను ఇలా సింపుల్గా బాటిల్లో సర్దుకోవచ్చు. మరి ఈ టిప్పు మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.